Telangana ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఆయుష్ విభాగం ఆయుర్వేద వైద్యశాల దర్పల్లి ఆధ్వర్యంలో వృద్ధాప్య వైద్య శిబిరంను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లా ఆయుష్ విభాగం ఇన్ఛార్జ్ డాక్టర్ నారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ధన్వంతరి విగ్రహానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ మాట్లాడుతూ ఈ శిబిరంలో దీర్ఘకాలిక వ్యాధులు, కీళ్ళ నొప్పులు, చర్మ రోగాలు, అర్షమొలలు, జ్వరాలు, సీజనల్ వ్యాధులు, మలబద్ధకం వంటి మొదలైన వ్యాధులను 112 మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితముగా ఔషధాలు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ వృద్ధాప్య వైద్య శిబిరాలను ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ శిబిరానికి విశిష్ట అతిథిగా రిటైర్డ్ ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ మాధవి స్వచ్ఛందంగా పాల్గొని రోగులకు పరీక్షించి తగిన సూచనలు, సలహాలు అందించారు. రిటైర్డ్ అయినా కూడా ఆయుష్కు సేవలు అందించడం అభినందనీయమని ఆయన తెలిపారు. ఈ శిబిరంలో ఆయుష్ విభాగం ఫార్మాసిస్టులు న్యావనంది పురుషోత్తం, దోర్నాల మురళి, జయరాజు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ బస్ స్టాండ్ వచ్చి ఆయుర్వేదిక్ నాలుగో అంతస్తులో ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది.
దగ్గరికి చేయాలని చెప్పేసి, అంటే ప్రజలందరికీ ఆయుర్వేద వైద్య సేవలు ఆయుష్ విభాగం కింద ఉన్న యునాని, హోమియో వైద్య సేవలు అందుబాటులోకి రావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి సంయుక్తంగా క్యాంపులు కండక్ట్ చేసి ప్రజలకు మనం మన దగ్గరికి ప్రజలు కాకుండా మనమే ప్రజల దగ్గరికి పోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడమైంది. వృద్ధులు ముఖ్యంగా ఎక్కువ బాధలు పడుతున్నారు. కొంతమంది వృద్ధులు అంటే కుటుంబం నుంచి సరైన వైద్య సౌకర్యాలు పొందలేరు కాబట్టి అట్లాంటి వాళ్ళ కోసం స్పెషల్గా వృద్ధులకే ఈసారి 50-60 ఏళ్ళు పైబడిన వృద్ధులందరికీ ఈ మందులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తర్వాత మధుమేహము, అర్షస్సు, మలబద్ధత ఇట్లాంటి ఏవైతే వృద్ధులకు వచ్చే సమస్యలకు దానికి సంబంధించినటువంటి క్యాంపులు కండక్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వడమైంది. దానికి సంబంధించి మేము ఇప్పటివరకు జిల్లాలో 10 క్యాంపులు కండక్ట్ చేశాము. చాలా స్పందన వచ్చింది ప్రజల నుంచి. ఈరోజు అదే క్యాంపును దర్పల్లిలో కండక్ట్ చేయడమైంది.
వర్షాకాలం సందర్భంగా ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున తెలంగాణ ప్రభుత్వం క్యాంపులను కండక్ట్ చేయమని చెప్పేసి డిపార్ట్మెంట్కి ప్రత్యేకమైన గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సీజనల్ వ్యాధుల గురించి, తర్వాత ముఖ్యంగా ముసలి వాళ్ళు, 60 దాటిన వాళ్ళు, వృద్ధులు, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, తర్వాత వృద్ధులకి వాళ్ళకి ఏజ్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ కోసం క్యాంపులు కండక్ట్ చేయమని చెప్పి స్పెషల్గా సెంట్రల్ గవర్నమెంట్ తరఫున గైడ్లైన్స్తో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా గైడ్లైన్స్ మాకు ఇవ్వడం జరిగింది. దానికి అనుబంధంగానే ఇప్పుడు మేము దాదాపుగా నిజామాబాద్ డిస్టిక్లో ఇప్పటివరకు 10-12 క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడైనా క్యాంపులో ప్రజలు కూడా చాలా బాగా పాల్గొని సక్సెస్ చేస్తున్నారు. అట్లానే ఇంకా ఈ క్యాంపుల ప్రోగ్రామ్ అనేది దాదాపుగా ఇంకొక 1 మంత్ వరకు కంటిన్యూ అవుతుంటుంది. మీకు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా కానీ నియర్ బై ఉన్న డాక్టర్స్కి సంబంధిస్తే, ఆయుష్ డాక్టర్స్కి సంబంధిస్తే, ఆయుష్ డాక్టర్స్ ఆయుర్వేద డాక్టర్స్కి సంబంధించి వాళ్ళకి అడిగితే, లేకపోతే వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే, నియర్ బై డిస్పెన్సరీస్లలో కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు అన్ని రకాలైన మెడిసిన్స్ని అవైలబుల్గా ఉండేటట్టు చూసి మీకు సేవలు అందిస్తారు. వాళ్ళ సేవలను ప్రజలందరూ వినియోగించుకుని ప్రోగ్రామ్ని సెంట్రల్ గవర్నమెంట్ తరఫున వచ్చే ఎయిడ్ని కానీ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున వచ్చే హెల్ప్ని కానీ మనం చాలా ఉపయోగకరంగా మలుచుకోవచ్చు.
వినియోగించుకోవాలి.